నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అయితే మనకి ప్రత్యక్ష దైవమైన సూర్యనారాయణ స్వామికి గోధుమల దీపారాధన ఈ విధంగా చేసినట్టుగా అయితే మనకి మంచి ఫలితాలు అనేది వస్తాయండి. అయితే రథసప్తమికి ముందు కానీ, రథసప్తమి తర్వాత మాఘమాసం స్టార్ట్ అవుతుంది కదండి, ఆ తరువాత ఆదివారాలు కానీ మంచి ఆదివారం చూసి ఈ ఏడు వారాలు కానీ, ఏడు ఆదివారాలు కానీ, ఇరవై ఒకటి ఆదివారాలు కానీ, ఇలా పదకొండు ఆదివారాలు కానీ ఈ గోధుమల దీపారాధన చేసినట్టుగైతే చాలా మంచి ఫలితాలు వస్తాయండి. ఇల్లు తర్వాత ప్రతి వాళ్ళకి ఏదో ఒక సమస్య అంటూ ఉంటుంది కదండి. ఆ సమస్యకు తగ్గట్టు ఈ దీపారాధన మనం చేసుకున్నట్టుగైతే తొందరగా రిజల్ట్ అయితే వస్తుంది. అయితే ఈ ఈ దీపారాధన ఎలా చేసుకోవాలి, ఈ దీపారాధనకి కావాల్సిన ఐటమ్స్ ఏంటనేది మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఒక ఇత్తడి ప్లేట్ కానీ, రాగి ప్లేట్ కానీ, ఇంకా వెండి ప్లేట్ కానీ తీసుకోవాలి. స్టీల్ కానీ ప్లాస్టిక్ కానీ వాడొద్దు ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఇత్తడి ప్లేట్ తీసుకున్నాను. దానికి పసుపుతో చక్కగా అలంకరించుకొని బొట్లు పెట్టుకున్నాను. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే జిల్లేడు ఆకులు ఉండాలండి. ఏడు జిల్లేడు ఆకులు తీసుకోవాలి. తెల్ల జిల్లేడు ఆకులు అయితే చాలా మంచిదండి. తెల్ల జిల్లేడు ఆకులు చక్కగా తెచ్చి మనం శుభ్రం చేసుకొని తెల్ల జిల్లేడు ఆకులకు కూడా చక్కగా బొట్టులతో అలంకరించుకోవాలి. మనకి వీలున్నప్పుడు అంటే పువ్వులు దొరికినట్టుగా అయితే తెల్ల జిల్లేడు పువ్వులు ఉంటే చాలా చాలా మంచిదండి. లేని యెడల స్వామివారికి ఎరుపు వర్ణం కా ఎరుపు వర్ణం అంటే చాలా ఇష్టం కదా, ఎరుపు పువ్వులుండే సరిపోతుంది. అయితే ఇక్కడ నేను ఏడు అనేవి తెచ్చుకున్నానండి జిల్లేడాకులు. ఈ విధంగా బొట్లు పెట్టుకున్నాను. ఆ పళ్ళెంలో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ గోధుమలండి. గోధుమలు అయితే మంచివి తెచ్చుకోవాలి. గోధుమలు కొంతమంది దుకాణంలో కొన్ని పురుగులు గట్ట పట్టేస్తాయి, అలాంటివి అయితే తీసుకోవద్దు. మనం గోధుమలు గోధుమలు తీసుకున్నప్పుడు కొంచెం మంచివి తీసుకోండి. ఆ తర్వాత మట్టి ప్రమిదండి, ఇది ముఖ్యంగా కొంచెం పెద్దదే తీసుకోవాలి. ఎందుకంటే మనం శ్లోకాలు చదివేటప్పుడు మనకి అది కొండెక్కిపోకుండా ఉండాలండి. కొంచెం లోతుగా కొంచెం పెద్దదే మనం తీసుకోవాలి మట్టి ప్రమిద. ఆ తర్వాత ఇక్కడ గుప్పులతో ఏడు సార్లు స్వామివారిని తలుసుకుంటూ మనం ఏడు సార్లు వేసుకోవాలండి గోధుమలు. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం ఆ పైన మట్టి ప్రమిద వేసుకొని ఏడు ఒత్తులు అనేవి వేసుకోవాలి. మీరు గట్టిగా సంకల్పంతో నమ్మకంతో అయితే ఈ దీపారాధన చేయండి, మంచి ఫలితాలు అయితే పొందొచ్చండి. ఈ విధంగా ప్రమిద అయితే నేను పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఆవు నెయ్యితో కానీ మనం నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేసుకోవచ్చు. అయితే ఏడు ఒత్తులు ముఖ్యంగా వేసుకోవాలి ఇందులో. చూసారా, నేను ఈ వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా వేసుకున్న తర్వాత మనకి సూర్యకిరణాలు ఎక్కడైతే పడతాయో అక్కడైతే మనం దీపారాధన చేసుకోవాలండి. ఇంట్లో అయితే పూజా మందిరం దగ్గర చేయకూడదు. సూర్యకిరణాలు పడే చోటే మనం చేయాలి. ఆదివారాలండి ఇవి. ఎన్ని ఆదివారాలు మనము సంకల్పం చెప్పుకుంటాము, ఏడు చెప్పుకునే చెప్పుకోవచ్చు, పదకొండు అయినా చెప్పుకోవచ్చు. ఈ విధంగా అలా వారాలు ఆ వారాలు బట్టి మనం ఆ రోజు ఎన్వి తినొద్దండి. కొంచెం బ్రహ్మచర్యం కూడా పాటించాలి. ఈ విధంగా మనం ఆ ఏకహారతితో దీపారాధన అయితే వెలిగించుకోవాలి. ఇలా వెలి వెలిగించుకున్న తర్వాత ముఖ్యంగా నేను మా తులసి కోట దగ్గర నాకు కిరణాలు వస్తాయండి. నేను మేడపైన అయితే పెట్టుకోను, తులసి కోట దగ్గరే పెట్టుకున్నానండి. అయితే ముఖ్యంగా ఇక్కడ జిల్లేడు పువ్వులు అంటే చాలా ఇష్టం కదా స్వామివారికి. జిల్లేడు పువ్వులు నాకు రెండే దొరికాయండి. ఆ తర్వాత ఎరుపు వర్ణంతో పువ్వుల్ని దీప దీపానికి అలంకరించుకోవాలి. అలంకరించుకున్న తర్వాత నైవేద్యాలు కూడా సమర్పించాలి. మనం ఆ రోజు పరమండలమైన వండుకోవచ్చు, లేదు అంటే పానకం వడపప్పు అయినా చేసి చెరుకు, ఎర్రదుంప, ఆ తర్వాత ఏ రేగుపళ్ళు, మాఘమాసంలో రేగుపళ్ళు కూడా దొరుకుతాయి కదా, ఇవన్నీ స్వామివారికి సమర్పించి మనం పెట్టాలి. ఇగోండి ఇక్కడ నేను మా తులసి కోట దగ్గర ముగ్గు పెట్టుకున్నాను. ముగ్గు పెట్టుకొని చక్కగా సూర్యకిరణాలు తా వస్తున్నాయి కదండి. సూర్యకిరణాలు సూర్యుడి ఎదురుగా ఈ కిరణాలు ఆ దీపానికి తాకుతూ మనం ఇక్కడ ఒక చాప వేసుకొని పీట వేసుకొని కూర్చొని స్వామివారికి ఆదిత్య హృదయం అనేది పఠించాలి. చదువు రాని వాళ్ళు మొబైల్ అయినా పెట్టుకొని చక్కగా మనస్ఫూర్తిగా ఈ దీపారాధన వెలిగించండి. మంచి ఫలితాలు అయితే పొందొచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.